కేవలం FRBM పరిమితి దాటిన 25,000 కోట్ల అప్పు కోసం విలువైన ప్రత్యేక హోదాను వదిలేసి ప్రత్యేక హోదాకు ఒప్పుకున్నాడు chandrababu. 27,000 కోట్ల గ్రాంట్ కోల్పోయి అమరావతికి 15,000 కోట్లు అప్పు సాధించడమే chandrababu ఘనకార్యం. 16 మంది ఎంపీల మద్దతు ఇచ్చి కేంద్రాన్ని నిలబెడుతూ కూడా రాష్ట్ర ప్రయోజనాలను chandrababu ఎందుకు కాపాడడం లేదు? రాష్ట్రానికి వస్తున్న జిందాల్ను తరిమేశాడు chandrababu. ఇది రాష్ట్రానికి chandrababu చేస్తున్న ద్రోహం. వ్యక్తిగత అవసరాల కోసం కేంద్రానికి సాగిలపడుతున్న chandrababu అని MP YS Avinash Reddy గారు అన్నారు.
ప్రత్యేక హోదా అనేది మన అష్యూరెన్స్ మన రాష్ట్రానికి. ఆ అష్యూరెన్స్ను, ఆ హామీని కాంప్రమైజ్ అయ్యి ఎటువంటి విలువ లేని ప్రత్యేక ప్యాకేజీకి chandrababu naidu గారు ఒప్పుకున్నారు. అంటే కాంప్రమైజ్ అయిపోయినారు. కాంప్రమైజ్ అయిపోయి కేవలం FRBM పరిధి దాటి 25,000 కోట్లు అప్పు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటే ఆ ఒక్క చిన్న తాయిలానికి FRBM పరిధి దాటి 25,000 కోట్ల అప్పు కోసం ప్రత్యేక హోదానే కాంప్రమైజ్ అయ్యారు chandrababu naidu గారు. మరి ఈరోజు 2024లో మళ్ళా ఆయన రెండో టర్మ్లో, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన రెండో టర్మ్లో ఒకసారి మనం చూస్తే పోలవరానికి 57,000 కోట్ల రూపాయలు రావాల. 45.75 మీటర్స్ ఎత్తు, 196 టీఎంసీల కెపాసిటీ. ఇవాళ పోలవరం మరి కేంద్ర ప్రభుత్వం కుదించింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దాన్ని కుదించి కేవలం 115 టీఎంసీలకు కుదించింది. కేవలం 41.5 మీటర్లకే కుదించింది ఎత్తుకు, 41.5 మీటర్ల ఎత్తుకు కుదించింది. డబ్బు కూడా 30,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. 57,000 కోట్లకు గాను కేవలం 30,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉంది. అంటే 27,000 కోట్ల రూపాయల గ్రాంట్ మన రాష్ట్రం కోల్పోయింది. ఈ 27,000 కోట్ల రూపాయల గ్రాంట్ మనం కోల్పోయి ఏం సాధించామంటే అమరావతికి 15,000 కోట్ల రూపాయల అప్పు సాధించాం. ఇది మన chandrababu naidu గారి ఘనకార్యం. 27,000 కోట్ల రూపాయలు పోలవరం మన జీవనాడి. పోలవరం వలన ఉత్తరాంధ్ర బాగుంటుంది. పోలవరం నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొని వస్తే రబీలో ఖరీఫ్లో కృష్ణా డెల్టాకు పోలవరం నీళ్లు ఇస్తే శ్రీశైలం నీళ్లు రాయలసీమ ప్రాంతానికి ఇవ్వచ్చు. తద్వారా అన్ని ప్రాంతాలు కూడా సస్యశ్యామలమవుతాయనే ఒక గొప్ప తలంపుతో ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును ఆ రోజు శంకుస్థాపన చేసినారు. మరి ఈరోజు అటువంటి పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసి దాని ఎత్తు తగ్గించి, దాని కెపాసిటీ తగ్గించి, దాని ప్రయోజనం తగ్గించి రైతులను ప్రజలను తీరని మోసం చేస్తా ఉన్నారు chandrababu naidu గారు.
మరి ఇంతటి దారుణమైన కాంప్రమైజ్లు, ఇంతటి దారుణమైన మోసాలు నిజంగా ఏం సాధించేందుకు, ఎవరిని ఉద్ధరించేందుకు? ఒక పక్క ఆ రోజు మీరు బీజేపీలో భాగస్వామిగా ఉన్నారు, ఈ రోజు బీజేపీలో మీరు భాగస్వామిగా ఉన్నారు. పైపెచ్చు ఈ రోజు మీ వలనే ఈ ప్రభుత్వం నిలబడి ఉంది. మరి 16 మంది ఎంపీలతో మద్దతు ఇస్తూ ఈ ప్రభుత్వాన్ని నిలబెడుతూ మీరు సాధించింది ఏంది? మీరు కోల్పోయింది 27,000 కోట్ల గ్రాంటు, సాధించింది కేవలం 15,000 కోట్ల రూపాయల అప్పు అని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి chandrababu naidu గారు. మరి ఇంతటి ద్రోహం ఈ రాష్ట్రానికి chandrababu naidu గారు చేస్తా ఉన్నారనే విషయాన్ని మాత్రమే మరి లోక్సభలో మా ఫ్లోర్ లీడర్ గారైనా, అదేవిధంగా రాజ్యసభలో మా ఫ్లోర్ లీడర్ గారైనా మేము చెప్పిందల్లా కూడా రాష్ట్ర ప్రభుత్వము, మా రాష్ట్ర ప్రజానికం, మా రాష్ట్ర రైతులు ఏ రకంగా నష్టపోతున్నామనేది విషయమే మాత్రమే మా పార్లమెంట్లో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ చెప్పాము. ఎక్కడా మేము వ్యక్తిగత విమర్శలు చేయలే. దాంతోపాటు ఒకసారి కడపలో ఉక్కు పరిశ్రమ గురించి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఉక్కు పరిశ్రమ మరి కేంద్ర ప్రభుత్వము యాక్టులో పెట్టినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే జిందాల్ పరిశ్రమతో ఎన్నో ప్రయత్నాలు చేసి టాటా వాళ్లను, జిందాల్ వాళ్లను అందరితో మాట్లాడి జిందాల్ పరిశ్రమను కడపకు తీసుకొని వస్తే, జిందాల్ పరిశ్రమ ఉక్కు పరిశ్రమ పెట్టడానికి కడపలో శంకుస్థాపన చేస్తే, మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జిందాల్ పరిశ్రమను, ఉక్కు పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాల్సింది పోనిచ్చి జిందాల్ అనే వ్యక్తి మీద తప్పుడు కేసులు పెట్టించి రాష్ట్రంలోకి కాలు పెట్టకుండానే చేసేసినాడు, రాష్ట్రం నుంచి తరిమేసినాడు. దాని ప్రతిఫలం ఏమైంది? ఈరోజు ఆయన పక్క రాష్ట్రం మహారాష్ట్రానికి పోయి మహారాష్ట్రలో దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు జిందాల్ గారు మహారాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్నాడు. ఎంత నష్టపోతా ఉన్నాం, మన నిరుద్యోగ యువత ఎంత నష్టపోతా ఉన్నారు ఈ chandrababu naidu గారి వైఖరి వలన, మన రైతాంగం ఎంత నష్టపోతా ఉన్నారు, ప్రజలపైన ఈ వడ్డీలు అప్పుల భారం ఎంత పడతా ఉంది chandrababu naidu గారి వలన. కేవలం ఈ 9 మాసాల్లో 1,00,000 కోట్ల రూపాయల పైచిలకు అప్పు చేసినారు. ఒక్కటంటే ఒక్క పథకం ప్రవేశపెట్టలే. ఎక్కడికి పోతున్నాయో డబ్బులు తెలియదు, ఎందుకు కేంద్రానికి ఈ రకంగా సాగిలపడతా ఉన్నాడో తెలియదు, ఏ వ్యక్తిగత అవసరాల కోసం ఇలా సాగిలపడుతున్నాడో కూడా తెలియదు. మరి ఇంతటి దారుణమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, రాష్ట్రం కోసం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరం కూడా సంఘటితంగా పోరాడతామని చెప్పి గట్టిగా తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.